నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్లో దారుణమైన భద్రతా వైఫల్యం, సెక్యూరిటీ బ్రీచ్ బయటపడింది. అది మనుషులకు సంబంధించింది కాదు, వాళ్ళు పెట్టుకున్న, ముఖ్యంగా పేద ప్రజలు పెట్టుకున్న దరఖాస్తులకు సంబంధించిన భద్రతా వైఫల్యం. అది ఏంటి అనేది చెప్తాను. అంతకంటే ముందు ఒక్కసారి ఈ విజువల్స్ చూడండి. తెలంగాణలో ఏ ఆధార్ సెంటర్కి వెళ్ళినా ఇలాంటి విజువల్స్ కనిపిస్తాయి. ఇందుకు కారణము కాంగ్రెస్ ప్రభుత్వం అమల్లోకి తీసుకొని వచ్చిన అభయహస్తం పథకాలు. అభయహస్తానికి లబ్ధిదారులు కావాలి అంటే ఆధార్ కంపల్సరీ. ఆ ఆధార్ని మార్చుకోవాలి అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. అంటే రకరకాల కారణాలతో ఎప్పుడో పదేళ్ల క్రితం ఆధార్ కార్డు ఉండడం వల్ల అప్పుడు కనుక ఒక మహిళకి పుట్టింట్లో ఉన్నప్పుడు ఆ అడ్రస్ ఉంటే ఇప్పుడు కొత్తగా అత్తగారింటికి పెళ్ళై వచ్చిన తర్వాత ఆ అడ్రస్ మార్చుకోవాలి అని కొంతమంది, పాత ఫోన్ నెంబర్ మార్చుకోవాలని కొంతమంది, డేట్ ఆఫ్ బర్త్లో ఏమైనా తేడాలు ఉంటే వాటిని సవరించుకోవడానికి, ఇలా రకరకాల కారణాలతో ఆధార్ సెంటర్లకి వెళ్తున్నారు. అయితే ఆన్లైన్లో ఆధార్ అన్ని అప్డేట్స్ కుదరవు, ఖచ్చితంగా సెంటర్కి వెళ్ళి చేసుకోవాల్సి ఉంటాయి. ముఖ్యంగా ఫోన్ నెంబర్ మార్చుకోవాలి అంటే ఆన్లైన్లో అది సాధ్యమయ్యే పనే కాదు. ఖచ్చితంగా ఆధార్ సెంటర్కి వెళ్ళాలి, అక్కడ ఖచ్చితంగా మార్చుకోవాలి. అప్పుడు కూడా పాత ఫోన్ నెంబర్కే ఓటీపీ వెళ్తుంది. సో ఇది చాలా పెద్ద ప్రక్రియలాగా మారిపోతుంది. కాబట్టి ఇది అభయహస్తం లబ్ధిదారులందరూ కూడా పెద్ద ఎత్తున ఆధార్ సెంటర్లకు వెళ్తున్నారు. అక్కడ రోజుకి కేవలం యాభై నుంచి అరవై టోకెన్లు మాత్రమే ఇస్తున్నారు. యాభై అరవై మంది దగ్గర నుంచి మాత్రమే ఆధార్ మార్పులు వాళ్ళు స్వీకరిస్తున్నారు. మిగిలిన వాళ్ళందరూ కూడా చాలా తొందరగా అప్లై చేసుకోవాలి అని చెప్పి అర్ధరాత్రులైనా సరే ఆధార్ సెంటర్ల దగ్గరే పడిగాపులు కాసి మరీ వాళ్ళ ఆధార్ని క్లియర్ చేసుకుంటున్నారు, ఆధార్లో మార్పులు చేర్పులు చేసుకుంటున్నారు.
మూడు గంటల నుంచి లైన్లో ఉన్నాం సార్.
తెల్లవారుజామున మూడు గంటల నుంచా? సో దేనికోసం?
ఆధార్ కార్డు గురించి సార్. ఆధార్ కార్డు గురించి, అది రేషన్ కార్డులు అవి,
ఆధార్ కార్డులో ఏంటి మార్పు మీకు?
అదే పిల్లల గురించి సార్.
ఇట్లా చేసుకొని వాళ్ళు ఇంకా పెద్ద ఎత్తున వెయిట్ చేస్తున్నారు ఆధార్ సెంటర్ల దగ్గర. చిన్న చిన్న పిల్లల్ని వేసుకున్న వాళ్ళు, అక్కడికే బాక్సులు తీసుకెళ్లి వెయిట్ చేస్తున్న వాళ్ళు, ఇలా రకరకాల దృశ్యాలు మనకు ఏ ఆధార్ సెంటర్ దగ్గరికి వెళ్ళినా కనిపిస్తాయి. ఇంత పెద్ద రద్దీ పెరిగిపోవడానికి ఇంకో మెయిన్ రీజన్, గతంలో తెలంగాణ వ్యాప్తంగా పద్దెనిమిది వందల ఆధార్ కేంద్రాలు ఉంటే ఇప్పుడు వాటిని మూడు వందల యాభైకి తగ్గించేశారు. కొన్ని సెంటర్స్కి మాత్రమే మార్పులు చేర్పులకు అవకాశం కల్పించారు. అక్కడ కూడా రకరకాల టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. అయినా సరే చాలా పెద్ద ఎత్తున జనము, సామాన్యులు అక్కడికి వెళ్ళి మార్పులు చేసుకొని ఆధార్ కార్డులో సరైన వివరాలతో గవర్నమెంట్కి అప్లికేషన్ పెట్టుకోవాలి అంటున్నారు. అట్లా అప్లికేషన్లు తీసుకోవడము డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి అప్లి అభయహస్తం అప్లికేషన్లని గవర్నమెంట్ ఇస్తోంది, విస్తృతంగా ప్రచారం కల్పించింది. గతంలో ఆంధ్ర ఆధార్ అడ్రస్తో ఉన్న వాళ్ళు ఎప్పటి నుంచో తెలంగాణలో ఇక్కడొచ్చి బతుకుతూ ఇక్కడే గడుపుతూ ఉంటే అలాంటి వాళ్ళు కూడా ఆధార్ సెంటర్కి వెళ్ళి మార్పులు చేయించుకుంటున్నారు. డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి జనవరి ఐదు దాకా అభయహస్తం అప్లికేషన్లని గవర్నమెంట్ తీసుకుంది. అట్లా తీసుకున్న అప్లికేషన్లు అంటే ఒక్కసారి ప్రజలు గవర్నమెంట్కి అప్లికేషన్ ఇచ్చేస్తే ఇంకా సగం పని అయిపోతుంది అని చెప్పి నమ్ముతున్నారు. అందులోనూ చాలా హోప్స్ కల్పించింది రేవంత్ రెడ్డి గవర్నమెంట్. మేము మాది ప్రజాపాలన అని చెప్పి ఘనంగా ప్రకటించుకుంటున్నారు. మనం ప్రజా దర్బార్ దగ్గరికి, అంటే ప్రజాభవన్ దగ్గరికి నేను వెళ్ళి గ్రౌండ్ రిపోర్ట్ కూడా చేశాను. అక్కడికి జిల్లాల నుంచి కూడా వచ్చి గవర్నమెంట్కి అప్లికేషన్ ఇస్తే చాలు మా సమస్య సాల్వ్ అయిపోయింది అని నమ్ముతున్న వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు.
రేవంత్ రెడ్డి గారు ఉన్నారని మేము వచ్చినాం సార్. అప్పుడు వైఎస్ రాజశేఖర్ మాకు న్యాయం చేసిండు. ఈ రేవంత్ రెడ్డి గారు చేస్తారని మేము కవిత.
అంత బాధ్యతని ప్రజలు గవర్నమెంట్ చేతిలో పెట్టి గవర్నమెంట్కి మన అప్లికేషన్ చేరితే ఖచ్చితంగా మన ఇష్యూని సాల్వ్ చేస్తారు, మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ ఫలితం మనకు వస్తుంది అని చెప్పి నమ్మి దరఖాస్తులు పెట్టుకుంటున్నప్పుడు ఎంత బాధ్యతగా అధికారులు, అధికారంలో ఉన్నవాళ్ళు, పాలకులు వాటిని తీసుకోవాలి. కానీ లేటెస్ట్గా వెలుగు చూసిన ఈ విజువల్స్ చూస్తే ఎవరైనా షాక్ తింటారు.
అది తీసుకురా తమ్ముడు, అది తీసుకురా.
అభయహస్తం లబ్ధిదారులు పెట్టుకున్న అప్లికేషన్లు హైదరాబాద్లో ఉండే balanagar flyover మీద ఇలా పడిపోయాయి. ర్యాపిడో ద్వారా బుక్ చేసిన బైక్ మీద పెట్టుకొని ఒక వ్యక్తి హయత్ నగర్ నుంచి కూకట్పల్లికి తీసుకెళ్తున్నప్పుడు balanagar flyover మీద స్కిడ్ అయ్యి బైక్ మొత్తం అప్లికేషన్లు చల్లా చెదురుగా పడిపోయాయి, కొన్ని ఎగిరిపోయాయి అని చెప్పి అక్కడ ఈ వీడియో రికార్డ్ చేసిన వాళ్ళు చెప్పారు. గవర్నమెంట్కి ఎంతో నమ్మకంగా పేద ప్రజలు పెట్టుకున్న అప్లికేషన్లు ర్యాపిడో బైక్ మీద తరలించడం ఏంటి? వాటిని తీసుకెళ్తున్న వ్యక్తి స్కిడ్ అవగానే మొత్తం చల్లాచెదురుగా పడిపోవడం ఏంటి? ఒక్క ఐదారు అప్లికేషన్లు మిస్ అయ్యాయి అన్నా కూడా ఆ లబ్ధిదారులకు జరిగే నష్టము ఏ స్థాయిలో ఉంటుంది? వాళ్ళకి ఏం సమాధానం చెప్తారు? ఇంత దారుణంగా ర్యాపిడో మీద అప్లికేషన్లు తరలించాల్సిన పరిస్థితి ఉందా? అంటే అధికారులు వాటిని సేఫ్టీగా పంపించాలి అనే బాధ్యత ఎవరు చెప్తే తీసుకుంటారు? ప్రజలు పెట్టుకున్న అభయహస్తం అప్లికేషన్లన్నింటినీ కూడా జనవరి పదిహేడు లోపు కంప్యూటరైజ్ చేయాల్సిందిగా గవర్నమెంట్ ఒక టార్గెట్గా పెట్టుకుంది. ఆ మేరకు డిప్యూటీ కమిషనర్లు లేకపోతే ఎవరైతే బాధ్యులైన అధికారులు ఉంటారో వాళ్ళందరికీ ఆదేశాలు జారీ చేసింది. ఈ అప్లికేషన్లకు సంబంధించి గతంలో కూకట్పల్లి జోనల్కి డిప్యూటీ కమిషనర్గా పనిచేసిన రవీంద్ర కుమార్ తర్వాత కాలంలో ఎల్బీ నగర్ జోనల్ డిప్యూటీ కమిషనర్గా ట్రాన్స్ఫర్ అయ్యారు. అయితే ఆయన ఇప్పటికీ కూడా తనకు వచ్చిన అప్లికేషన్లన్నీ కూడా కూకట్పల్లికి పంపించి అక్కడ ప్రైవేట్ ఏజెన్సీకి ఆ బాధ్యతలు అప్పగించి కంప్యూటరైజ్ చేయిస్తున్నారు. ఇంత కీలకమైన అప్లికేషన్స్ని ప్రైవేట్ ఏజెన్సీతో కంప్యూటరైజ్ చేయించడం ఏంటి అనే మనము ప్రశ్నించాలి గవర్నమెంట్ని. సరే పోనీ ఇన్ని కోట్ల సంఖ్యలో అప్లికేషన్లు, అంటే కోటికి పైగా ఇప్పటికే వచ్చాయి కాబట్టి ఇన్ని అప్లికేషన్స్ని కంప్యూటరైజ్ చేసేంత సిబ్బంది ఇప్పటికిప్పుడు దొరకడము కష్టమేమో అని అనుకున్నా కూడా అట్లీస్ట్ అక్కడ దాకా చేర్చడానికైనా సరే ఒక సేఫ్ మార్గం ఉండాలి కదా. మరీ ర్యాపిడోలో బుక్ చేసి వాళ్ళు సగం అప్లికేషన్లు అక్కడ ఇక్కడ పడేసుకొని వెళ్తే మిస్ అయిన అప్లికేషన్ల బాధ్యత ఎవరిది? ఇంత కష్టపడి జనాలు ఒకవైపు ఆధార్ సెంటర్ల చుట్టూ తిరిగి పని వదులుకొని పని పక్కన పెట్టి చేస్తుంటే గవర్నమెంట్ కూడా అంత బాధ్యతగా వాటిని తీసుకోవాలి కదా. ఇది చాలా మామూలు విషయం కాదు. ఇప్పుడు ఒక వీడియో రూపంలో ఇది బయటకు వచ్చింది కాబట్టి ఇది మనం చెప్పగలుగుతున్నాం, అట్లీస్ట్ ఇట్లా జరుగుతోంది అని చెప్పి అలర్ట్ చేయగలుగుతున్నాం. కానీ ఇట్లా లేకుండా అట్లీస్ట్ తీసేసుకొని గతంలో చాలా చోట్ల ఓటర్ ఐడీలు పడేసినవి, తర్వాత రకరకాల పత్రాలు గవర్నమెంట్కి సంబంధించి గవర్నమెంట్ దగ్గరకు వచ్చిన దరఖాస్తులు కుప్పలుగా చెత్త కుప్పల్లో పడేసినవి చాలా చాలా బయటకు వచ్చేవి. ఇప్పుడు గవర్నమెంట్ వచ్చి ఒక నెల రోజులే అయింది. ఆ నెల రోజుల్లో ఇంత పెద్ద ఘటన జరగడం అనేది మామూలు విషయం కాదు. మిగతా జిల్లాల్లో మారుమూల ప్రాంతాల్లో అక్కడున్న వాళ్ళు ఎట్లా వీటిని కంప్యూటరైజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, ఇవన్నీ కూడా చాలా అలర్ట్గా చేయాలి. ఒక్క అప్లికేషన్ పోయినా కూడా అక్కడ ఉన్న ప్రజల నమ్మకము పూర్తిగా పోయినట్టే అవుతుంది. సో దీని మీద సీఎం ఏం స్పందిస్తారో చూద్దాం.
అచ్చా, కాగితాలు తీసుకొని పోతుంటే వాడు జారి పడ్డదా? తీసి జారి పడితే తీసి మళ్ళీ తీసుకుంటారు. ఏముంది దానికి పెద్ద క్యారీ చేస్తా ఉంటే అప్లికేషన్లో జారి పడితే తీసుకుంటారు మళ్ళీ. ఆ జారి పడ్డదాన్ని మీ మీరు ఎవరైనా తీసుకొని వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తా అంటే it's up to you. యాడికి పోతుంది, యాడికి పోవు. ఒకవేళ మీరు ఏమైనా కోరుకుంటున్నారేమో యాడికైనా పోవాలని నేను చెప్తున్నాను, ఏమైనా కోరుకుంటున్నారో మీరు యాడికైనా పోవాలి, యాడికి పోవాయి. కరెక్ట్గా కంప్యూటరైజ్ చేస్తాం వాటికి. ఎవరికైనా మిస్ అయితే మళ్ళీ ఇస్తాం కూడా. ఏం పోవు, ఎవరికైనా పో పోతే మళ్ళీ తీసుకుంటాం.